సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో చేతిలో ఒక్క రూపాయి కూడా నిల్వ ఉండటం లేదు అనేవాళ్ళు, జీవితంలో అనేక సమస్యలతో సతమతమవుతున్న వాళ్ళు ఉదయం కానీ రాత్రి కానీ తొమ్మిది సార్లు ఈ మంత్రాన్ని జపిస్తే చాలండి. మీరు అనుకున్నవన్నీ కూడా అనుకున్నట్టుగా జరుగుతాయండి. చాలా పవర్ఫుల్ అయినటువంటి ఈ వారాహి అమ్మవారి యొక్క ఈ మంత్రాన్ని కనుక మీరు జపిస్తే మీ జీవితంలో ఇంకా అసలు మీకు తిరుగు అనేది ఉండదండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, చాలామంది ఆర్థికంగా బాగా చితికిపోయి అసలు మా జీవితాలు ఏమిటి అని చాలా రకాలుగా బాధపడుతూ ఉంటారు. ఇంకొంతమంది జీవితంలో అనేక రకాల సమస్యలు, ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య. ఆరోగ్య సమస్యలు కొంతమందికి ఉంటే, కొంతమందికి ఏమో మానసికంగా కృంగిపోయి ఉంటారు. ఏ పని చేస్తున్నా కలిసి రావటం లేదని కొంతమంది, ఏ వ్యాపారం చేస్తున్నా కూడా అందులో నష్టాలు వచ్చేవాళ్ళు కొంతమంది, అసలు ఏది చేస్తున్నా మాకు ఏది కూడా కలిసి రావటం అనేది లేదు అనేవాళ్ళు ఇంకొంతమంది. వీళ్ళందరికీ కూడా ఈ మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. నమ్మకం ఉంచండి, వారాహి అమ్మవారు తప్పకుండా మమ్మల్ని కరు కరుణిస్తారు అని అనుకోండి. రోజు రాత్రిపూట కానీ లేదా తెల్లవారుజామున సమయంలో కానీ మీరు ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడానికి ప్రయత్నించండి. అమ్మవారు వారాహి అమ్మవారు రాత్రి దేవతగా పేరు పొందారు కనుక రాత్రిపూట అమ్మవారు సంచారం చేస్తారని కూడా అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి రాత్రి సమయంలోనే మీరు ఈ మంత్రాన్ని జపించడం వలన తప్పకుండా మీకు మంచి రిజల్ట్స్ అనేవి కనిపిస్తాయండి. చాలామంది జీవితంలో ఎన్నో అద్భుతాలు జరిగించినటువంటి ఈ మంత్రాన్ని కూడా మనము కేవలము నమ్మకంతో, ఆర్తితో, భక్తితో వరుసగా ఇరవై ఒక్క రోజులు చదవటానికి ప్రయత్నించండి. ప్రతిరోజు కూడా సాయం వేళ రాత్రి ఎనిమిది తర్వాత అయినా పర్వాలేదు, మీరు దీపారాధన చేసుకొని అమ్మవారి యొక్క ఈ మంత్రాన్ని జపించండి. మేము దీపారాధన చేయలేము అనుకునే వాళ్ళు కనీసం ఫ్రెష్గా ఉండి ఈ మంత్రాన్ని జపించండి. ఆ మంత్రము ఏమిటి అంటే ఓం శ్రీం హ్రీం క్లీం వారాహీదేవి నమః, ఓం శ్రీం హ్రీం క్లీం వారాహీదేవి నమః అనే ఈ మంత్రాన్ని గనక మీరు భక్తి శ్రద్ధలతో నమ్మకంతో గనక అమ్మవారిని ఈ మంత్రంతో మీరు పూజిస్తే మీకు ఏ సమస్య అయితే ఉంటుందో ఆ సమస్యను ముందుగా అమ్మవారికి చెప్పుకోండి. చెప్పుకొని నిష్టగా కూర్చొని ఈ మంత్రాన్ని జపించండి. రోజు కూడా నూట ఎనిమిది సార్లు చొప్పున తొమ్మిది రోజులు కానీ, పదకొండు రోజులు కానీ, ఇరవై ఒక్క రోజులు కానీ చదవండి. మీ జీవితంలో కలిగే మార్పులు అనేవి మీరే తప్పకుండా గమనించగలుగుతారు. కొంతమందికి అయితే వెంటనే రిజల్ట్ అనేది మూడు నాలుగు రోజుల్లోనే వాళ్ళకి రిజల్ట్ అనేది కనిపిస్తూ ఉంటుంది. వాళ్ళ గ్రహచారాలను బట్టి కొందరికి ముందుగా జరుగుతుంది, కొంతమందికి లేటుగా జరుగుతుంది. కానీ తప్పకుండా అమ్మవారి కృప మాత్రం మీ మీద తప్పకుండా ఉంటుంది. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి.